ఫ్రెండ్స్, గ్యాస్ తీసుకొని అయితే బయటనే వండుకో వంట చేసుకోరు అని అన్నాడు. కంపెనీ లోపలనైతే వంట చేసుకొని ఇవ్వలేదు. మాది చికెన్ ఈరోజు స్పెషల్ వచ్చేసి. ఇక్కడనైతే ఈ డౌన్ దిగుతా అంటే పెద్ద యాక్సిడెంట్ అయితే జరిగింది. డ్రైవర్ పరిస్థితి అయితే కొంచెం కష్టమే. అట్లనే ఈ వంపులల్లో ఎత్తులల్లో ఈ డౌన్లు ఘాట్ సెక్షన్లలో ఫుల్ బ్రేకులు కొడితే ఇట్లా అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఇది మన వరంగల్ నుండి రాంచికి అయితే వచ్చినాం కదా. ఆ రాంచి నుండి ఇది రిటర్న్ వస్తా అంటే ఈ వీడియో ఫ్రెండ్స్. వాస్తవానికి ఇది ఒకటే వీడియో చేద్దాం అనుకున్నా. ఏమైందంటే ఇది లెంత్ ఎక్కువ అయ్యేసరికి ఇక ఇది పార్ట్ టూ పెడతానా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా చిన్నగానే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక పద్నాలుగు పదిహేను నిమిషాల లోపలే ఉంటుంది, మ్యాక్సిమం లోపలనే ఉంటుంది. వీడియోని అయితే లైక్ చేసి స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఆ వీడియోని అయితే ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి.
వర్షం గిట్ట కొడుతుందని ముందు జాగ్రత్తకు ఇట్లా అడ్డం పెట్టుకొని లోడ్ చేస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నిన్న లోడ్ అయితే నిన్న బిల్లులు అయితే రాలేదు, ఈరోజు అయితే బిల్లులు వచ్చినాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటిన్నర, ఆల్మోస్ట్ రెండు అవుతుంది. రెండింటికి అయితే ఇక్కడ నుండి బయలుదేరుతానా. ఇది శ్రీ బాలాజీ ట్రాన్స్పోర్ట్ వచ్చేసి రాంచి రాంచి బైపాస్ రోడ్లో టాటా రోడ్లో ఉంటుంది ఇది. ఇగో ఇక్కడ మన తమిళనాడు బండ్లు కానీ అటు లాస్ట్ సైడ్ కనబడట్లేదు కానీ ఆంధ్ర బండి అయితే ఉన్నది. అది నిన్న టమాటా వేసుకొని వచ్చింది. మనం మన వెహికల్ అయితే ఇక సీడ్ బాటిల్ అయితే లోడ్ అయింది. అంటే రిజెక్టెడ్, ఎక్స్పైర్డ్ ఉంటాయి కదా, అవి యూజ్ చేయరాదు ఇక. అందుకోసం మళ్ళీ వాపస్ పంపుతాను మన హైదరాబాద్కు. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం ఇక్కడ నుండి బయలుదేరుదాం.
రోడ్ వచ్చేసి రౌర్కెలా గుమ్లా రోడ్ ఇది. ఇది ఇక్కడ నుండి సీదా నలభై కిలోమీటర్లు పోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఈ డౌన్లో ఈ బ్రేకులు కొట్టి కొట్టి మొత్తం లైనార్లతోటి ఈ డిక్స్లు అంతా హీట్ అయిపోయింది. ఇక్కడ పక్క కంటే పెట్టి మొత్తం వాటర్ కొడతాను.
ఫ్రెండ్స్, ఇక్కడ టైర్లు హీట్ అవుతుంటే ఇక్కడ ఒక పక్కకు ఒక దాబ ఉన్నది. కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఈ దాబాకాన్న అయితే ఇవాళ కూర సరిపోలేదని చెప్పి ఇంత పప్పు కూర పట్టుకొచ్చిన. పప్పు కూరను ఒక నాలుగు చపాతీలు పట్టుకొచ్చిన. ఇక అల్లుడు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటాడు. నేనైతే ఇంతకుముందే తిన్నా ఫ్రెండ్స్. ఇక మనం తినే వరకు ఇక టైర్లు కూడా చల్లబడతాయి, జర లైనింగ్ కూడా చల్లబడతాయి అని చెప్పి ఈయనైతే పక్క కాపిన. ఇక తినుడంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఆడిపోయి ఆ హోటల్ కాడికి పోయి చాయ్ తాగి ఇంత పేపర్ పట్టుకొని వచ్చి అద్దాలు కొట్టి ప్లాన్ చేయాలి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రౌర్కెలా. ఇక్కడ మనం అసలు వాస్తవానికి అయితే ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ కిందకి వెళ్ళి వెళ్ళాలి. మనం ఫ్లైఓవర్ ఎక్కినాం కాబట్టి యూటర్న్ చేసుకొని రావాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను అసలు గూగుల్ను నమ్మకుండా పైకి ఎక్కేసిన. వాస్తవానికి మనం కిందకి వెళ్ళిపోతే అయిపోవు, ఏం కాదు పర్లేదు. ఈ బ్రిడ్జ్ దిగిన తర్వాత మళ్ళీ యూటర్న్ చేసుకొని వస్తే సరిపోద్ది. ఇది యూటర్న్ చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ నుండి ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే సీదా ఒకటే దారి, సంబల్పూర్, జార్సుగూడ, ఈ ఇది ఒకటే దారి వెళ్తుంది. ఇక ఈ బ్రిడ్జ్ కిందనైతే లైటింగ్ అయితే చాలా బాగున్నది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఈ సిటీ చాలా పెద్దదే ఉన్నట్టున్నది. నేను ఇది రెండోసారి వచ్చుడు ఇక్కడికి, ఈ రావులకెళ్ళ అంటే రాంచి నుండి పోయేటప్పుడు ఇది రెండోసారి వచ్చుడు. లైటింగు ఈ రోడ్లు చూస్తే అయితే చాలా పెద్దగా ఉన్నది. మనం ఎప్పుడు వచ్చినా ఇట్లనే రావాలి రావులకెళ్ళ మీదకి వెళ్ళి. ఇది మంచి పెద్ద రోడే, ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ నుండి ఈ రోడ్డు పట్టుకొని సీదా పోయాంటే ఫ్రెండ్స్, ఇది బుజ్జు ఎక్స్ప్రెస్ హైవే అని అనుకుంటాను, అంటే బహుశా బుజ్జు ఎక్స్ప్రెస్ హైవే అనే ఉన్నది. ఇక్కడ నుండి సీదా ఎక్కడి వరకు అంటే ఆ సంబల్పూర్ దాకా ఒకటే దారి. సంబల్పూర్ కానుండి మళ్ళీ రైట్ తీసుకుని అంటే రాయపూర్ పోతాం. ఫ్రెండ్స్, ఈ ఏరియాలో జర్నీ చేసేటప్పుడు ఎక్కువ మ్యాక్సిమం నైట్ జర్నీ చేయాలి. డే టైంలో చేస్తే మాత్రం కొంచెం ప్రాబ్లం అవుతుంది ఆర్టీ వాళ్ళతోటి, పోలీస్ వాళ్ళతోటి. ఖచ్చితంగా నైట్ పడుకోవాల్సి వస్తే దబల కాడ పెట్టుకొని ఒక యాభై రూపాయలు ఇస్తే దబల కాడ పెట్టుకొని పండుకోవచ్చు ఫ్రెండ్స్. అది సేఫ్ జోన్. వేరే ఏరియాలో పెట్టంటే మాత్రం డీజిల్ పోతుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సంబల్పూర్. సంబల్పూర్ ఆల్రెడీ ఎగ్జిట్ అవుతాను. ఇది వచ్చేసి జార్ఖండ్ బార్డరు. మరి ఇదైతే లేదు కానీ సారీ, ఇది వచ్చేసి ఛత్తీస్గఢ్ బార్డరు. ఛత్తీస్గఢ్ అయిపోతుంది, ఒరిస్సాలోకి ఎంటర్ అవుతాం. ఇక్కడనైతే మరి ఏదైనా కొత్త ఆర్టీఓ ఆఫీస్ కడతానో కూడా క్లియర్గా తెలియదు. ఇక కాస్త ముందుగా అంటే ముందుగా అంటే మన ఒరిస్సా ఎంట్రన్స్ అయిపో ఇక ఒరిస్సా ఎగ్జిట్ అయిపోతాం. సారీ, ఒరిస్సాలోకి ఎంటర్ అవుతాం, ఛత్తీస్గఢ్ ఎగ్జిట్ అవుతాం.
ఫ్రెండ్స్, ముందటైతే బార్డర్ ఉన్నది. ఎక్కడ బార్డర్ అంటే ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఎగ్జిట్ అవుతాం. ఈ బార్డర్ ఛత్తీస్గఢ్ది, ఒరిస్సాకి అయితే బార్డర్ లేదు. చూడాలి, ఈ బార్డర్లో వాటర్ ఉందంటే ఇక్కడనే వంట చేసుకునే ప్లాన్ చేస్తాం మేము. ఫ్రెండ్స్, లైన్ అయితే చాలా పెద్దగా ఉన్నది. అప్పటి నుండి లైన్లో వచ్చుడు అవుతుంది. ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక పది నిమిషాలు అవుతుంది. ఇంకా మనకు ఒక ఐదు పది నిమిషాలు అయితే సింపుల్గా పట్టేటట్టు ఉన్నది. బ్యాక్ సైడ్ అయితే బ్యాగ్స్ అయితే జారుతున్నాయి. అదేంటి ఈ రూప్ ఉంటుంది కదా, ఏది బెల్టులు బెల్టులు కొనడానికి పోతే టెన్ మీటర్స్ దానికి ఏడు వందల యాభై చెప్పిండు. ముందట రాయపూర్ ఉంటుంది, ఆ రాయపూర్లో గిట్ట తీసుకునే ప్లాన్ చేస్తా. ఎందుకంటే ఒకటే షాప్ ఉన్నది కాబట్టి చాలా ఎక్కువ ప్రైస్ అయితే చెప్పిండు. మామూలుగా మనకు తెలిసిన అన్నకు ఫోన్ చేస్తే మూడు వందల యాభై నుండి నాలుగు వందలు ఉంటుంది అని అన్నాడు. సరే మ్యాక్సిమం ఐదు వందలు అయినా కానీ కొందాం అనుకున్నా కానీ ఆ రేట్ అయితే బాగా చెప్పిండు. ఏడు వందల యాభైకి అసలు తక్కువైనా అయ్యాను అన్నాడు. మళ్ళీ అది చిన్న చిన్న బెల్ట్ టెన్ మీటర్స్దే. సరే అని చెప్పి ముందటికి పోతానా, వెనకనైతే చూసుకుంటూ చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇలాంటి వర్షాలను అయితే నమ్మద్దు. అందుకోసమే మేము ఆల్మోస్ట్ అన్నీ వేసేసినాం. ఇది ఎట్లా అంటే ఎప్పుడు స్టార్ట్ అయ్యేది తెలుస్తలేదు, ఎప్పుడు బంద్ అయ్యేది తెలుస్తలేదు. జస్ట్ ఇవరిదాకా ఎండ ఫుల్గా కొట్టింది, ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది. ఇది ఘోరమైన వర్షం.
ఫ్రెండ్స్, ఇప్పుడే వర్షం కొట్టింది, ఇప్పుడే మళ్ళా ఎండ కొడుతుంది. ఇది వర్షాకాలం ఎండాకాలం అనేది కూడా తెలియకుంటున్నది. ఎండ కూడా ఫుల్గా కొడుతుంది. సీదా పోతే రాయపూర్ పోతాయి ఫ్రెండ్స్. మనం సీదా పోకుండా ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకోవాలి.
Turn left onto Shaheed Veer Narayan Singh International Cricket Stadium.
Friends, ఇట్లా సైడ్ మిర్రర్ సెట్ చేసే క్రమంలో దీనికి ఉన్న పాత సైడ్ మిర్రర్ అయితే పలిగిపోయింది. పలిగిపోవడంతో ఒక కొత్త సైడ్ మిర్రరు టైట్ చేపిస్తాను. ఇది ఎట్లా అంటే ఫుల్ టైట్ చేపిస్తాను, ఇక గట్టిగా ఉండాలి. ఫ్రెండ్స్, ఈ దారి వచ్చేసి రాయపూర్ నుండి జగదల్పూర్ పోయే రూటు. మనం చూసినట్టయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది ఇక్కడ. కానీ మొత్తం ఈ టోటల్ గుట్టలు మొత్తం తవ్వేసి ఇదైతే ఇట్లా వేసిండ్రు. ఇట్లా వేస్తేనే బండి సతాయిస్తుంది. ఒకవేళ ఈ గుట్ట మీదకి వెళ్ళి పోకట అంటే మాత్రం బండి ఇంపాసిబుల్, పోకట చాలా కష్టమైన పని. ఇదైతే చాలా బాగున్నది. వ్యూ చూసేటానికైతే చాలా బాగున్నది. మొత్తం అటు ఇటు గ్రీను, వర్షాలు పడి అయితే చాలా బాగున్నది. ఇక్కడ ఒక వెహికల్ అయితే ఈ గుట్ట దిగుతా అంటే యాక్సిడెంట్ జరిగింది. Almost left side right side అయితే బాగా డ్యామేజ్ జరిగింది బండి. డ్రైవర్కి ఇన్నర్ పరిస్థితి ఎట్లున్నదో తెలియదు కానీ డ్రైవర్ అయితే కొంచెం ఇబ్బంది అని అన్నారు అక్కడ అడిగితే. ఈ ఘాటు దిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పెద్ద గేర్ వేసుకోవాలి, అంటే ఫస్ట్ సెకండ్ వేసుకోవాలి. ఈ చిన్న చిన్న గేర్ అంటే ఫస్ట్ సెకండ్ గేర్లలో మ్యాక్సిమం దింపడానికి అయితే ట్రై చేయాలి.
ఈ డౌను టాపు అంటే మాత్రం చాలా కష్టం అయిపోద్ది.
ఫ్రెండ్స్, మన రాంచీలో పెట్టించిన డీజిల్ అయితే ఇక్కడ జగదల్పూర్ వరకు అయితే వచ్చింది. జగదల్పూర్ కాడ ఒక పదివేల డీజిల్ అయితే కొట్టించుకున్నా. మళ్ళీ మహారాష్ట్రలో ఫుల్ ట్యాంక్ కొట్టిస్తా. ఎందుకంటే జగదల్పూర్లో ఇక్కడ డీజిల్ ప్రైస్ వచ్చేసి తొంభై ఐదు రూపాయలు ఉన్నది, మహారాష్ట్రలో తొంభై రెండు రూపాయలు ఉన్నది. అందుకోసమే అక్కడ ఫుల్ ట్యాంక్ చేపిస్తా.
ఫ్రెండ్స్, జగదల్పూర్ నుండి డీజిల్ కొట్టించిన తర్వాత ఇది ఏ ఏరియా అంటే జగదల్పూర్ నుండి భూపాలపట్నం వచ్చే రోడ్ల చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంటుంది. ఆ టూ వీలర్ కానీ ఏదన్నా కార్ పట్టుకొచ్చి అంటే ఈ ఏరియాలో అయితే ఒకసారి నేను చూపెట్టే దాని కిందనే ఉంటుంది వాటర్ ఫాల్, చాలా బాగుంటుంది. అక్కడ ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ కార్లు ఉన్నాయి కదా, అవి వాటర్ ఫాల్ గురించి ఆగినాయి. భూపాలపట్నంలో అయితే టిఫిన్ చేసినాం. చట్నీ అంతా ఏమంత పెద్ద బాగాలేదు, దోశ తిన్నాం ఇక్కడ.
ఫ్రెండ్స్, మా స్టేషన్ కాడ ఇంతకుముందు ఒక చెక్ పోస్ట్ కాడ అయితే ఆపిండు. ఆపి ఐదు వందలు అడుగుతుంటే లేవు సార్ అని చెప్పిన, పక్క పెట్టు అన్నాడు. పక్క పెట్టిన పక్క పెట్టిన తర్వాత అయితే అల్లుడు అయితే వంట చేసిండు. ఈరోజు మా కూర వచ్చేసి బీరకాయ కూర అనుకున్నాం. ఇక వాడు అడగంగా అడగంగానైతే ఒక వంద రూపాయలు అయితే చేతిలో పెట్టిన. ఇది ఎక్కడ అంటే బీజాపూర్కు ఒక దగ్గర, అంటే ఇక ఇంకొక ఇరవై కిలోమీటర్లు అయితే బీజాపూర్. బీజాపూర్ దగ్గరనైతే ఇది జరిగింది. ఇక అల్లునైతే రన్నింగ్లో అన్నం తిన తినమంటానా. ఆ ముందర పోయిన తర్వాత ఏమన్నా నేను కూడా తిని ఇక మెల్లమెల్ల బయలుదేరుతాం. ఇక అప్పుడప్పుడు వర్షం పడుతుంది, అప్పుడప్పుడు అయితే బంద్ అవుతుంది వాతావరణం కూడా. వాతావరణం అయితే మబ్బు మబ్బు ఉన్నది ఫ్రెండ్స్. వర్షం కొడుతుంది బంద్ అవుతుంది, కొడుతుంది బంద్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ విలేజ్ వచ్చేసి భూపాలపట్నం. ఇక ఇదే లాస్ట్ ఛత్తీస్గఢ్కు. ఈ ఛత్తీస్గఢ్ దాటుడుతోటే మహారాష్ట్రలోకి ఎంటర్ అవుతాం. నెక్స్ట్ వచ్చేసి మహారాష్ట్ర. ఫ్రెండ్స్, ఇది మహారాష్ట్ర బార్డర్లో ఒక ఎంత డిస్టెన్స్ అంటే ఆ రోడ్ అంతా కలిపితే ఒక రెండు కిలోమీటర్ల వరకు అయితే బాగానే అయితే ఉండదు. ఘోరంగా బొక్కలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా పోవాలి. మోకాలు మోకాలు వంటి బొక్కలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది మహారాష్ట్రలో వచ్చే ఫస్ట్ ఊరు. ఇది వచ్చేసి ఆసరెల్లి.
ఆసరేలోను అంకిస కలుస్తుంది మనకు. ఫ్రెండ్స్ లాస్ట్ టైం ఇక్కడనే డీజిల్ కొట్టించిన కదా, మళ్ళీ ఇక్కడనే కొట్టించిన. అయితే ఛత్తీస్గఢ్లో ప్రైస్ ఎక్కువ అని చెప్పి ఇక్కడ కొట్టించిన. ఇక్కడనైతే డీజిల్ వచ్చేసి తొంభై రెండు పాయింట్ జీరో త్రీ ఉన్నది. బ్యాక్గ్రౌండ్లో చూసినట్టయితే మనకు ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయల డీజిల్ పట్టింది. రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై రెండు లీటర్ల డీజిల్ పట్టింది ఫ్రెండ్స్. ఇడనైతే డీజిల్ కొట్టించుకొని బయలుదేరుతానా. ఇది మహారాష్ట్రకి ఇక ఇదే లాస్ట్ బంక్. ఇక
ఇక్కడ సిరంచ దగ్గరనైతే ఆర్టీఓ అడ్డేసిండు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటాడు, ఎప్పటికి మ్యాక్సిమం ఉంటాడు ఫ్రెండ్స్ ఆర్టీఓ.
ఫ్రెండ్స్ రామాయణపేట కాడనైతే సామాన్ అయితే తీసుకున్నాం. రేపటికి చిక్కుడుకాయ, మిర్చి, టమాటా, అల్లం, కొత్తిమీర. ఈ రోజుకు ఈరోజు అయితే మన చికెన్ తీసుకున్నాం, అంటే లివర్స్ తీసుకున్నాం. రేపటికి అయితేనేమో చిక్కుడుకాయ తీసుకున్నాం. మరి అక్కడ ఈ రోజు అవుతుందా అల్లోడు, రేపు అవుతుందా అనేది క్లియర్గా తెలియదు కాబట్టి మనకు తెలియని ఏరియా పోతున్నాం కాబట్టి ఖచ్చితంగా సామాన్ అయితే ఎక్కువ తక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎదురుగా చూసినట్టయితే ఘోరంగా ఉన్నది మబ్బు, బహుశా వర్షం పడితే కావచ్చు.
ఫ్రెండ్స్ మనం ఫ్రెండ్స్ మనం బెల్ట్ లేకపోయింటే వెనక బ్యాక్ సైడ్ బెల్టులు ఇప్పుడే తీసేసిన. బెల్ట్ లేకపోతే మాత్రం ఈ లోడ్ అయితే ఆగకపోవు, నేను రోడ్డు మీద చాలా ఇబ్బంది పడదు. ఫ్రెండ్స్ గ్యాస్ అయితే లోపలికి అలో చేయలే. అలో చేయకపోయేసరికి ఇక మేము గ్యాస్ బయట ఉన్నది కదా అని చెప్పి గ్యాసు బోళ్ళు ఇక అన్నీ సామాన్ అంతా ఇటే తెచ్చుకొని ఈ బయటనే వండుకోమన్నాడు. ఇక మేము కూడా బయటనే వంట ప్రిపేర్ చేస్తున్నాం. రామాయణపేటలో తీసుకున్న లివర్లు ఉంటాయి కదా, లివర్ల కర్రీ అయితే ఇక్కడనైతే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. లోపలికి అయితే అలో చేయలేదు గ్యాసు.
ఫ్రెండ్స్ ఈ వీడియోకి అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ గ్రూపులలో షేర్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. జై హింద్. ఉంటానా? లైక్ చేసుడు అయితే జర మర్చిపోకండి దయచేసి.